హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మీకు నేను ఒక ఫుల్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అది కూడా మన రాజమండ్రిలో ఉన్న మినీసో స్టోర్కి వచ్చేసాను. ఆ స్టోర్లో ఏమేమి ఉన్నాయో అన్నీ చూసేద్దాం, వచ్చేయండి. ఈ స్టోరు రాజమండ్రి దానవాయిపేట రౌండ్ పార్క్ ఆపోజిట్లో సౌందర్య బ్యూటీ పార్లర్ కింద ఉంటుందండి. ఇక్కడ కొరియన్ ప్రోడక్ట్స్ అన్నీ దొరుకుతాయి. మీరు చాలా రీల్స్లో చూసుంటారు కదా, కొరియన్ వాళ్ళు వాడే వాటర్ బాటిల్స్, ఇంకా ఫేస్ ప్యాక్స్, కీ చైన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇది చిన్న చిన్నవి ఉంటాయి, ఎక్కువ కాస్ట్ ఏమి ఉండవు, కానీ బాగుంటాయి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి, లేదంటే మనం కూడా వాడుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. నేనైతే ఇక్కడ ఫుల్ షాపింగ్ చేసేసాను. నాకన్నా మా పిల్లలు, మా బ్రదర్, మా హస్బెండ్ వీళ్ళు ఎక్కువ చేసేసారు. దీని గురించి నేను ఒక షార్ట్ పోస్ట్ చేశాను, కానీ షార్ట్లో వాయిస్ ఓవర్ ఇవ్వడం నాకు కుదరలేదు. దీనికోసమని ప్రత్యేకించి నేను ఫుల్ వీడియో చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఈ స్టోర్లో అవైలబిలిటీ ఉంటాయి. మ్యాక్సిమం కొరియన్ ప్రోడక్ట్సే ఉంటాయండి. మనం షార్ట్లో చూసినప్పుడు అబ్బాయి ఈ ప్రోడక్ట్ ఎక్కడికి దొరుకుతుంది, లేదంటే ఈ బాక్సులు కొరియన్స్ వాడతారు కదా, అది స్టోరేజ్ బాక్స్ అంట అండి. ఆ అమ్మాయి చెప్తుంది స్టోరేజ్ బాక్స్ తప్ప ఏం కాదంట. అదేదో వెరైటీగా ఉంది, ఏం బాక్స్ ఏంటి అని అడుగుతున్నా. లేదు మేడం, ఇది ఓన్లీ స్టోరేజ్ బాక్సే, అలా స్టైలిష్గా ఉంది అని. అవన్నీ కూడా స్టోరేజ్ బాక్స్లే. కాకపోతే ఏంటంటే కొరియన్స్ వాడతారు కదా, మనం చూస్తాం కదా. ఇవి కూడా గ్లాసెస్ అండి, వాళ్ళు క్యారీ చేస్తారు కదా బ్యాగ్స్లో, ఇలా ఓపెన్ చేసి వాటర్ పోసుకొని తాగుతారు కదా కొరియన్స్. ఆ బ్రష్లు అవన్నీ కూడా మీరు చూసే ఉంటారు. టాయ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఇలా పట్టుకుంటే మెత్తగా ఫర్ అది చాలా అంటే చాలా నచ్చాయి. కానీ బొమ్మలు కొనుక్కునే ఏజ్ కాదు కదా, నేను అందుకని ఏం కొనుక్కోలేదు. ఇంకా ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్స్ ఉన్నాయి. కీ చైన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. వాటర్ బాటిల్స్ కూడా మనం ఈ కొరియన్ యాడ్ యాడ్స్లో చూస్తాం కదా, ఆ టైప్ ఆఫే ఉన్నాయండి. కాకపోతే మా పిల్లలు స్కూల్ ఏజ్ నుంచి ఒక పెద్ద పెద్దవాళ్ళు అయిపోయారు కదా, నేనేమి వాటర్ బాటిల్స్ తీసుకోలేదు. ఇప్పుడు ఇందాక మనం చూసినవన్నీ ఫేస్ ప్యాక్స్ అండి. ఇవన్నీ చిన్నపిల్లల పెన్సిల్స్ అవన్నీను. ఇంకా ఇవన్నీ మీకు తెలిసినవే కదా. నెక్స్ట్ మనం నా ఫేవరెట్ ప్లేస్ అండి ఇది. ఈ బొమ్మలు అయితే పిచ్చెక్కిపోతామండి, ఎన్ని బొమ్మలైనా కొనేసుకోవాలి కొనేసుకోవాలి అనుకుంటాము. నేనైతే చాలా కంట్రోల్ చేసుకున్నాను కొనుక్కోకుండా. చిన్న చిన్న పౌచులు, హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా face packs, night creams, mirrors, ఇంకా అన్నీ కూడా ఉన్నాయండి. కొరియన్ ప్రోడక్ట్సే మ్యాక్సిమము. కొరియన్ ప్రోడక్ట్స్ కాదు, ఆ టైప్ ఆఫ్ వస్తాయి. మేబీ అక్కడ నుంచి ఏమైనా వస్తాయేమో నాకు ఐడియా లేదు, కానీ ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. క్లే అది ఇందాక నేను మీకు చూపించింది. ఇవన్నీ పెన్స్ అండి. ఇక చిన్న బార్బీ బొమ్మలు, ఈ కార్ బొమ్మలు చిన్న చిన్న పిల్లలకి గిఫ్ట్ ఇవ్వడానికి.
చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ షాపింగ్ చేసామంటే రూమ్ స్ప్రేస్, కార్లో స్ప్రేస్, ఇంకా కర్ల్స్ పెట్టుకునేది ఉంటుంది కదా అది, ఇంకా రెండు మూడు బాడీ స్ప్రేస్, రూమ్ స్ప్రేస్ ఇవే తీసుకున్నామండి ఎక్కువ. ఫేస్ ప్యాక్స్ వాటి జోలికి వెళ్ళలేదు, నాకు అలవాటు కూడా లేదు ఫేస్ ప్యాక్ వేసుకునే అలవాటు. షార్ట్లో ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కుదరదని ఫుల్ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.